నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నల్గొండ జిల్లా జిఅన్నారం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతు వేసిన పొలం ఏపుగా పెరిగి చాలా మంచిగా ఎదుగుదల ఉంది. ఎకరానికి 2 బస్తాల డిఏపి, 2 బస్తాల చొప్పున యూరియా వేయడం ద్వారా చాలా ఏపుగా పెరిగినట్లు ఇక్కడ రైతు వెంకటేశ్వర్లు చెప్తున్నాడు. ఈ పరిధిలో ఉండే పొలాలు కూడా మంచి మేలురకమైన ఎర్ర నేలలు కావడంతో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉంటుందని రైతు చెబుతున్నాడు. ఈ పొలానికి సాగర్ ఎడమ కాలువ నీళ్ళు కూడా వస్తున్నాయి. ఆ నీరు కూడా వీళ్ళకు పనికొస్తుంది ఎక్కువగా పెరగడానికి. ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నట్లు రైతులు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం దిగుబడి 40 బస్తాలకు పైగానే వస్తున్నట్లు రైతు చెప్తుండు. తెగుళ్ళ నివారణకు ఆయా కంపెనీల మందులను పిచికారీ చేస్తున్నాడు. ఇప్పటి వరకు అయితే పొలం మంచి ఏపుగా పెరిగి ఉంది. 2 నెలలు అవుతుంది పొలం నాటేసి. మరో నెల తర్వాత దిగుబడికి వచ్చే కోరికొతకు వచ్చి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.